ధ్యానము, యోగము, జపము అనేటివన్నీ కూడా మనము త్రికరణ శుద్ధితో ఆచరించాలి, పవిత్రమైన భావనతో ఆచరించాలి, శరణాగతితో చెయ్యాలి. అప్పుడు తప్పక మనకు ఆత్మజ్ఞానం కలుగుతుంది. లేకపోతే ఏదో మొక్కుబడిగా చేయడం వల్ల కానీ, ధ్యానం వల్ల కానీ, యోగం వల్ల కానీ, జపం వల్ల కానీ ఫలితం ఎప్పుడు వస్తుందంటే శరణాగతితో ఆచరించాలి. అనంతమైన ఫలితం మనకు వస్తుంది. అనంతమైన ఫలితం అనగా ఏదో కాదు, అన్ని ఫలితములకు మూలమైన ఫలితము, అన్ని సుఖములకు మూలమైన సుఖము ఆత్మసుఖము, మోక్షమే ఫలితం. ఆత్మజ్ఞానాన్ని సంపూర్ణముగా తెలుసుకోవడమే మోక్షము, జన్మరాహిత్యము, అపవర్గము, ఆత్యంతిక దుఃఖ నివృత్తి, పరమానంద ప్రాప్తి అని చెప్పింది శాస్త్రం. కాబట్టి ఆత్మజ్ఞానమే ఏ రోజుటికైనా తెలుసుకొని మానవుడు తరించవలెను, ఇంకా వేరు మార్గం లేదు. ఆ తరించేదానికి సరైన గురువు కావాలి. ఉపనిషత్తుల బోధ మాత్రమే మనము శ్రవణం చేయాలి. శ్రవణం చేసిన క్షణకాలములోనే, శ్రవణం చేసిన సమకాలములోనే ఆత్మజ్ఞానం కలుగుతుంది. ఆత్మజ్ఞానం ఎందుకు కలుగుతుందంటే బ్రహ్మం అనేది తన యథార్థ స్వరూపమే, స్వస్వరూపమని గుర్తించడమే. ఆ గుర్తు తెలిపేటువంటివే ఉపనిషత్తులు. ఆ సత్యాన్ని బోధించేవాడే సద్గురువు. హరి ఓం.